ఈరోజు ఇక్కడ గూడూరు గ్రామంలో జరిగి జరుగుతున్న క్రికెట్ క్రీడోత్సవాలకు రావడం జరిగింది మరి యువకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు క్రికెట్ ఆడడానికి వేదిక మీద ఉన్న పెద్దలు మరి ఇక్కడికి క్రికెట్ ఆడడానికి వచ్చిన యువకులు అట్లనే ఈ గూడూరు గ్రామ వాసులందరికీ పేరు పైన నమస్కారాలు ఇప్పుడు స్పోర్ట్స్ చాలా చోట్ల చాలా మంది పేరెంట్స్ అనుకుంటారు స్పోర్ట్స్ ఎందుకు విగ్రంగా మా మీడియా సోదరులు ఉన్నారు అడుగు అడుగునా ఇప్పుడు కాదు నుంచి ఈరోజు దాకా మరి ఇంకా రాబోయే రోజులలో కూడా వాళ్ళ సహకారము మాకెంతో ఉంది అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఉండాలని కోరుకుంటున్నా వాళ్ళు ప్రతి చోట ఎంత కష్టపడ్డారు మీడియా మిత్రులు అన్నది చెప్పాల్సిన అవసరం లేదు ఎన్ వాళ్ళందరూ ఒక్కటై ఎంతో కష్టపడి వాళ్ళ సపోర్ట్ ఇచ్చినానికి థ్యాంక్ యూ అండి మీడియా మిత్రులందరికీ మీడియా సోదరులందరికీ థ్యాంక్ యూ కొంచెం మారాలి ఎందుకంటే స్పోర్ట్స్ అనేది ఏమి నష్టం కలిగించేది కాదు దాని ద్వారా లాభమే జరుగుతుంది కానీ నష్టం జరుగుతుంది పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది ఇంకా దాంట్లో వాళ్ళు ముందుకెళ్ళి ఏ స్థాయికి వెళ్తారో మనం చెప్పలేము రాష్ట్ర స్థాయిలో కావచ్చు లేకపోతే దేశ స్థాయిలో కావచ్చు ఎక్కడ ఎక్కడ ఏమంటే మానికి ఉంటుందో మనకు తెలియదు కాబట్టి మన పిల్లలు ఎవరు స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ చూపించినా కానీ వాళ్ళని కొంచెం ప్రోత్సహించి మీరు వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలని పేరెంట్స్ని నేను కోరుకుంటున్నాను మరి ఇందాక ఇక్కడ గ్రామంలో పనుల గురించి చెప్పిండ్రు మన ప్రభుత్వం ఏర్పడి నెలనే అయింది కదా పనులన్నీ కూడా అవుతాయి కొంచెం ముందే కాదు అవన్నీ కూడా పరిశీలిస్తాం తప్పకుండా అందరు ఏడు ముందు చేయాలి ఏడు ఎక్కువ అవసరం ఉంది అన్నదాన్ని బట్టి తప్పకుండా పనులన్నీ కూడా మనం చేసుకుంటూ పోదాము కాంగ్రెస్ ప్రభుత్వం తరపున చూసినట్టయితే ఇప్పటికే నన్ను అందుకు పడవడం జరిగింది మహిళలందరూ మరి ఉచితంగా బస్సు బస్సులలో ప్రయాణిస్తున్నారా ఇక్కడ అదే అబ్బా చప్పట్లు పోతుంది తగ్గినట్టుంది అబ్బా బస్ మరి అట్లనే ఆరోగ్యశ్రీ కూడా అమలు పరవడం జరిగింది ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల్లోనే మిగతా పనులన్నీ మళ్ళీ మన నిన్ననే ప్రజాపాలన అయిపోయింది ఇంకా కూడా అప్లికేషన్ ఎవరైనా పెట్టుకొని వాళ్ళన్నా అక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అవ అన్నీ కూడా ఇచ్చిన సమయంలో మిగతా గ్యారెంటీలన్నీ కూడా తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు వరుస్తుంది మరి ఈరోజు ఇక్కడ మనం ఇక్కడ క్రికెట్ ఫ్రీడోత్సవానికి వచ్చాం కాబట్టి వాళ్ళు آلسمے <سؤال> لوگوں مدل پیمنس ಕನ ನಾರಾಯಣಾ ಸ್ಪಿನ್ನರ್ ಓಕೆ ಓಕೆ ಮಾರ್ಕರ್ ಗುಡ್ ಓಕೆ ನಮ್ದರ ಕಿರಣನ ಯಹ್ ಮಗ್ ಕಿರಣಾ ಬಿದ್ದಾಗಯರೆ 0 ವಿಕೆಟ್ 0 ವಿಕೆಟ್ ಲಗನವಾಜಿ ಏನು